గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
బయట ఫుడ్ ఎక్కువ తింటున్నారా? ఫ్రెండ్స్ తో సరదాగా వెళ్ళి ఏదో ఒకటి లాగించేస్తున్నారా? రుచికరమైన వంటకాలను ఎక్కడ పడితే అక్కడ తినేస్తున్నారా? అయితే మీరు డేంజర్లో పడినట్టే, మీ ప్రాణాలకు ముప్పు వాటిల్లినట్టే. మీరు రుచి చూస్తున్నారు తప్ప శుచిని పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా నాన్ వెజ్ ప్రియులు మీకోసమే ఈ విషయం. మీరు ఇష్టంగా తినే షవర్మా ప్రాణాలు తీసేస్తుంది. మీలాగే షవర్మా తిన్న ఓ యువకుడు చనిపోయాడు. ఇటీవల ముంబైలో the chicken shawarma తిని అస్వస్థ గురై పలువురు ఆసుపత్రి పాలైన ఘటన మరవక ముందే తాజాగా ముంబైలోనే పంతొమ్మిది ఏళ్ల యువకుడు మరణించాడు. మరో ఐదుగురు కూడా ఫుడ్ పాయిజన్ కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రతిమేష్ బోక్సే తన ఐదుగురు స్నేహితులతో కలిసి షవర్మా తినేందుకు ఓ బండి దగ్గరకు వెళ్ళాడు. షవర్మా తిన్న కాసేపటికి బోక్సుకు వాంతులు మొదలయ్యాయి. ఒకరోజు పూర్తిగా తగ్గకపోవడంతో రెండో రోజు కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ వైద్యులు బాక్సుని కాపాడుకోలేకపోయారు. చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచాడు. మిగతా ఐదుగురు స్నేహితులు కూడా అస్వస్థ గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై ప్రతిమేష్ బోక్సే కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో షవర్మా షాప్ నిర్వాహకులను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే షవర్మా శాంపిల్స్ ను ల్యాబ్ కు పంపారు. ప్రస్తుతం పుట్టగొడుగుల్లా షవర్మా షాపులు వెలుస్తున్నాయి. అవి చూడగానే ప్రతి ఒక్కరి నోటిలో లాలాజలమూరి టేస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా యువత ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ ను తెగ లాగించేస్తున్నారు. కానీ నాణ్యత లేని ఫుడ్ ను కస్టమర్లకు విక్రయించి ప్రాణాలతో ఆడుకుంటున్నారని మాత్రం గ్రహించలేకపోతున్నారు. ఫ్రెష్ గా తయారు చేసిన షవర్మా తింటే మంచిదే, కానీ కుళ్ళిన పాడైన షవర్మా తింటే మాత్రం ప్రాణాల మీదకు వస్తుందని అంటున్నారు డాక్టర్లు. షవర్మా విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సిందే. మీరు తినే షవర్మా రోజుదా, పూటదా, గంటదా అని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక్క షవర్మానే కాదు, రోడ్డు పక్కన ఆహారం తినేవారు జాగ్రత్తలు పాటించాలి. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.